ఇంతంత డోర్లు ఉంటాయండి పెద్ద పెద్ద. బస్సు లోపలికి వెళ్ళినా కూడా డోర్ వేసేస్తే తెలియదండి లోపల ఏముందో అనేది.
ఉమ్. ఓకే.
వెళ్ళంగానే ఆయన కూర్చుని ఉన్నారు ఇలాగా. వెళ్ళి, సార్ నమస్తే అండి, ఇంత పెద్ద డబ్బాలు రెండు నాకు ఇచ్చారు. ఒక దాంట్లో సున్నుండలు ఇంతంత అంటే ఒకటి, ఒక దాంట్లో జీడిపప్పు.
ఉమ్.
ఆ గ్లాసులో కనపడుతుంది ఆయనకి జీడిపప్పు క్లియర్గా. అలాగనే కృష్ణ గారు పంపించారా అన్నారండి. అవునండి అని అవి అక్కడ పెట్టి కాలుకి దండం పెట్టి ఇక్కడ కూర్చున్నాను నేను.
ఉమ్.
ఆయన ఇలా ఉన్నాడు. ఆయన ఏం మీరేనా వేసింది అని అంటే, నా దగ్గర ఆ ఫోటో మొన్నటి వరకు ఉండేది సార్, తాడేపల్లిగూడెంలో ఎక్కడో ఎక్కడో ఉంటుంది, ఎతకాలి అది.
ఉమ్. ఓకే. ఉమ్.
వెనకాలంతా చంద్రబాబు నాయుడు గారు అందరూ నిలబడి ఉన్నారు మొత్తం మొత్తం పది మంది ఉన్నారండి అప్పుడు.
ఉమ్. ఓకే.
నేను కాళ్ళకి దండం పెట్టి మీరేనా క్యారెక్టర్, వీడే వీడే అని ఏదో చెప్తున్నారు వెనకాల. నాకు టెన్షన్ అండి, ఒకవేళ కొడితే పెద్ద అయినా కొడితే నాలుగు కొడతాడు, పర్వాలేదు నందమూరి తారక రామారావు కొట్టితే పెద్ద తప్పేం లేదు, తండ్రి లాంటి వాళ్ళను.
<laughs> అంతేలే.
ఆయన ఆయన నవ్వుకుని బ్రహ్మాండం బ్రదర్ అని చెప్పి కృష్ణ గారిని అడిగాని చెప్పండి అన్నారండి.
ఉమ్. అన్నారా?
ఒక సున్నుండండి, ఇంత ఇంత చిన్న సున్నుండ అది మనం నోట్లో వేసుకుంటే నాలుగు పట్టేసి చాలా కంగారు అయిపోతాం.
ఉమ్. ఉమ్. అవును.
అలాంటిది ఆయన ఇలా తీసుకుంటే ఇంత ఉందండి, రెండు తినేసాడు అనర్గళంగా.
ఉమ్. ఆయన ఫుడ్ లవరు.
అదే మళ్ళీ జీడిపప్పు కూడా ఇలా అనుకుని అలా అన్నాడు అంతే ఆయన.
ఉమ్.
ఎప్పుడు పొలిటికల్గా ఇలాంటివి చేయకండి, వాళ్ళు ఏదో మిమ్మల్ని వాడుకున్నారు,
ఉమ్. ఉమ్.
నమస్తే అండి అన్నారు.
ఉమ్.
అన్నాక నేను లేస్తున్నా పైకి, కోరిక ఉందండి ఒక ఫోటో దిగాలి మీతో అంటే, నాకు రామారావు గారిని అలా అడగకూడదు, నువ్వు అలా అడగకూడదు అంటారు వెనకాల.
ఉమ్.
మీరు ఉండండి అని ఫోటో తీయించాడు.
ఓకే.
ఫోటో దిగాక పుస్తకం ఇచ్చారు. పుస్తకం ఇచ్చి ఎవరికైనా మీరు యాక్ట్ చేసేటప్పుడు ఒక సినిమాకి డేట్లు ఇస్తే అది అయిపోయాక వేరే దానికి వెళ్ళండి, ఆల్ the best అని చెప్పి చెప్పారు. బొట్టు ఒకటి పెట్టి పంపించారు.
<chuckles> చాలా గ్రేట్ ఎక్స్పీరియన్స్ సార్.
చాలా అండి నా లైఫ్లో ఆస్కార్ అవార్డు లాంటిది అది.
అవును, ఇది ఒక పెద్ద ఎపిసోడ్ ఇది మీ లైఫ్.
అంతే అంతే అండి అంతే.